నమస్తే వెల్కమ్ టు భావత్ న్యూస్ మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మేడిపల్లి శ్రీ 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 వీరాంజనేయ స్వామి దేవాలయం నూతన ఆలయ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం మహోత్సవం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టిపిసిసి ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఏ బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గౌడ్ బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ గౌడ్ ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి పాల్గొని నూతన కమిటీ సభ్యులను సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు అనంతరం నూతన చైర్మన్ పన్నాల రెడ్డి మాట్లాడుతూ శక్తి వంచన లేకుండా ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని పార్టీలకు అతీతంగా కార్పొరేషన్ పరిధిలోని నాయకులు భక్తుల సహాయ సహకారాలతో ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు

గ్రామము కూడా మున్సిపల్ కార్పొరేషన్ ఈ గుడి చాలా పురాతనమైనటువంటి గుడి మరి గుడి కూడా రోడ్కు పక్కనే దాదాపుగా ఎక్కడన ల్యాండ్ దాకా ఉన్నట్టుంది అంటే ఇంత మంచి ప్లేస్ ఇది ఈ ప్లేస్లో ఆంజనేయ స్వామి గుడి చాలా ఆహ్లాదకరంగా ఉంది మరి ఇలాంటి గుడికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు వచ్చిన వెంటనే నాకు తెలుసుండి మన జిల్లాలో మొట్టమొదటి గుడి కూడా ప్రకటించింది మన జిల్లాలో మాత్రం నేను వేరే జిల్లాల వెళ్ళాలని మన జిల్లాలో మాత్రం ఫస్ట్ టెంపుల్ ఇక్కడ కమిటీ చేసుకోవడానికి చైర్మన్ గారికి శ్రీనివాస్ రెడ్డి గారికి వైస్ చైర్మన్ మహేశ్వరి గారికి అదేవిధంగా వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ ఓకే సభ్యులు జంగాచారి గారికి అదేవిధంగా పవన్ కుమార్ గౌడ్ గారికి నాగరాజు గారికి అైలేష్ యాదవ్ గారికి కుమార్ గారికి ఉదగడ మహేశ్వర్ గారికి పంతులు వినోద్ కుమార్ గారికి అదేవిధంగా ఈఓ గారికి వేదిక మీదటువంటి పెద్దలు గౌరవనీయులు అన్న సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నటువంటి అన్న ఎక్స్ఎమ్ఎల్ఏ సుందన్న గారు నాతో పాటు కాంగ్రెస్ పార్టీలో అహర్ కృషి చేస్తూ పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి మజ్రేష్ యాదవ్ గారు అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు తుంగతూర్తి రవి గారు మరి బ్లాక్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు అదేవిధంగా ఎక్స్ అధ్యక్షులు మాజీ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి గారు ఐలయ్య గారు మరి అదేవిధంగా వేదిక వినటువంటి ఇప్పుడు ట్రస్ట్ సభ్యులు పవన్ గౌడ్ గారు ముందు రావచ్చు చెప్తాను

പ്രഭാകരണ അല്ല ശ്രീവാസികളുടെ സത്കരിച്ച శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నూతన కమిటీ ఏర్పడడం జరిగింది వారందరూ కూడా కూడా కార్పొరేషన్ నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం ఈ ఏదైతే మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగిందో మన రాష్ట్ర నాయకులు వాళ్ళ మద్దతుతోటి వజ్రేష్ యాదవ్ గారు అలాగే డిసిసి అధ్యక్షులు అరణ్య గారు మాజీ శాసనసభ్యులు మల్లిపెద్ది సుధీరెడ్డన్న గారు అలాగే పెద్దలు మన మంత్రివర్యులు కొండ సురేఖ గారు వాళ్ళందరి దీవెనలతోటి మనకి ఇంత మంచి అవకాశం ఇచ్చారు నేను కమిటీ సభ్యులు నూతనంగా ఏర్పడిన కమిటీల్లో చైర్మన్ గారైన పన్నాల శ్రీనివాసరెడ్డి గారికి అలాగే జంగాచారి గారికి పవన్ గౌడ్ గారికి అైలేష్ యాదవ్ గారికి నాగరాజు గారికి మహేశ్వరి గారికి ఒకటే మేము మా తరఫున మీకు విలువించేది గత పాలన గత బీఆర్ఎస్ పాలనతోటి ఈ గుళ్ళు కానీ బళ్ళు కానీ ఎక్కడ అభివృద్ధి చెందలేదు అన్నీ కూడా డ్రస్టు ఉన్నాయి వాటిని మొత్తం కూడా మీ చేతుల మీద తీసుకొని ఈ గుడి ఏదైతే డెవలప్మెంట్ ఉన్నదో ప్రతి ఒక్కరు ప్రతి సమయంలో కూడా ప్రజలకి భక్తులకి అందుబాటులో ఉండి ప్రతి ఒక్క సేవ కూడా అందరికీ అందాలనేసి మీ తరఫున ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి ఈ ఆలయ కమిటీ పూజార్లకు కూడా మీ అం మీ వంతు సహాయం ఉండాలి అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అప్పట్లో ఈ గుడి నిర్మాణం కోసము మల్లెపెద్ది సుధీర్ రెడ్డి గారు చాలా సహకరించారు ఈ ఏదైతే కమర్షియల్ చేద్దాం అనుకున్నారో ఈ దేవాదాయ శాఖని ఆ రోజు మా నాయకులు ఎవరు కూడా ఒప్పుకోలేదు ఇప్పుడు కూడా ఆడ క్రీడా ప్రాంగణం అనేసి పెట్టారు ఆ బోర్డులన్నీ అతి తొందరలో తీసి ఈ ఏదైతే ఈ గుడి గుడి అందరు కూడా నమ్మి మా మీద పెట్టిన బాధ్యతలని కూడా మీరందరూ నిర్వహించాలనేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తా ఉన్నాను థ్యాంక్ యూ విద్యాజిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని వేడిపల్లి గ్రామంలో వీరాంజనేయ స్వామి దేవస్థానంలోని కమిటీ ఏర్పాటు చేసి వారందరినీ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది అందులో ముఖ్యంగా నన్ను చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది వీళ్ళందరూ కూడా మన డైరెక్టర్లందరూ వారు మంచితో సహా నన్ను చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది ఇది ఒక నా అదృష్టంగా భావిస్తున్న ఈ యొక్క ఆంజనేయ స్వామి సేవకు నేను కృప కృఫ్పా పొందుతున్నా అని నేను అనుకుంటున్నాను ఇది నాకు అదృష్టం నాకు సపోర్ట్ చేసినటువంటి మన మెడిసిన్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు తూతపురి వర్వేశ్ యాదవ్ గారు దాంతోపాటుగా నాకు బాగా గుడి భుజంలా ఉండి మన అధ్యక్షులు తుంగతుర్తి రవి గారు మరియు అరణ్య గారు మరియు సుందరన్న గారు అందరి సహకారంతో ఇవాళ నేను ఈ యొక్క చైర్మన్ తీసుకున్నాను నేను నా సహాయశక్తుల ఈ యొక్క గుడి డెవలప్మెంట్కు ఖచ్చితంగా నేను పోరాటం చేశానా దీన్ని డెవలప్ చేస్తాను నేను తెలియజేసుకుంటున్నాను పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హనుమాన్ టెంపుల్కు సహకరించండి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క బంధువులు కానీ స్నేహితులు కానీ వారు ఎవరైనా వాళ్ళ ద్వారా కొంచెం డోనర్గా కొంచెం ఆర్థిక సాయం తీసుకొని ఇవ్వందరూ కూడా సపోర్ట్ చేస్తే ఈ గుడి చాలా అభివృద్ధి చెందుతుంది దానికి ఫుల్ స్పేస్డ్గా మేము పనిచేస్తాం మా కమిటీ అందరం కూడా నాతో పాటుగా ఎన్నికైన ఈ సభ్యులు మన డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసు